Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. బాదుషాలను చుక్క నూనె వాడకుండా, డీప్ ఫ్రై చేసే పని లేకుండా, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చుక్క నూనె వాడకుండా బాదుషాలని ఎలా ప్రిపేర్ చేశానో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి జల్లెడ పెట్టుకున్నాను. ఒక పావు కేజీ కప్తో ఒక కప్పు మైదా తీసుకున్నాను. నేనైతే మైదాతో చేస్తున్నాను. ఒకవేళ మీరు వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. దీంట్లోకి టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం చిటికెడు salt, half tablespoon baking powder, కేక్స్లో వాడుతూ ఉంటాం కదండి, ఆ బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తాన్ని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు వేసుకోవాలండి, పులిసింది కాకుండా. ఇప్పుడు కరిగించుకున్నటువంటి నెయ్యిని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యిని పిండి మొత్తానికి పట్టించుకోవాలి. పిండి మొత్తానికి నెయ్యి పట్టిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రెగ్యులర్గా మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కాకపోతే వేళ్లతో కలుపుకోవాలండి. చూడండి, లోపల పిండి మనకు ఈ విధంగా ఉండాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాను. 10 నిమిషాలు పెట్టుకోండి, లేదు మాకు ఎక్కువ టైం ఉంది అనుకుంటే హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం షుగర్ సిరప్ కోసం ఒక పాన్ పెట్టుకున్నాను. ఏ కప్తో అయితే మనం మైదా తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు నీళ్లు వేసుకున్నాను. ఇక్కడ పంచదార మొత్తాన్ని ఈ విధంగా కరిగించుకోవాలి. పంచదార మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లోకి మంచి టేస్ట్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. యాలకుల పొడి వేసి మొత్తం కలిపిన తర్వాత దీంట్లో కొంచెం సాఫ్రాన్ వేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్టయితే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇదంతా కూడా ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ షుగర్ సిరప్ బాగా మరిగిన తర్వాత మనం వేళ్ళతో చూస్తే ఇలాగా లైట్గా తీగ ఫామ్ అయినట్టయితే మనకి షుగర్ సిరప్ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే ఒక 10 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. బాదుషాలు చేసుకోవటానికి గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో మనం వీటిని ఫ్రై చేసుకుంటాము. కాబట్టి గుంతలకి పట్టేలాగా ఆ సైజులో బాదుషాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక పిండి నానిన తర్వాత పిండి మొత్తాన్ని కలపకుండా అలాగా కొంచెం పిండిని అయితే తీసుకొని మనం రౌండ్ బాల్లా చేసుకొని చిన్న బాదుషాలా ప్రిపేర్ చేసి మధ్యలో హోల్ అయితే పెట్టుకోవాలి. అటు ఇటు హోల్ పెట్టుకుంటే మనకి చక్కగా మంచి బాదుషా అయితే.
రెడీ అయిపోతాయండి. ఇక్కడ చూడండి, బాద్షాలన్నింటినీ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, దాన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఈ గుంత పొంగనాల ప్యాన్ ఉంటే చాలండి, ఈజీగా బాద్షాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి ముందుగా కరిగించి పెట్టుకున్న నెయ్యిని అయితే వేసుకున్నాను. కొంచెం ఎక్కువ నెయ్యే పడుతుంది, ఎందుకంటే రెగ్యులర్గా డీప్ ఫ్రై చేస్తూ ఉంటాము బాద్షాలని. ఇక్కడ నేను గుంత పొంగనాల ప్యాన్లో చేసి చూస్తున్నాను. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతాయి. మరి ఆయిల్లో డీప్ ఫ్రై చేసినంత కాకపోయినా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు, నచ్చలేదు అనుకుంటే చేసుకోవద్దండి. ఒక్కసారి అయితే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయమనే చెప్తాను నేను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యినైతే వేసి మూత పెట్టి వీటిని సిమ్ ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. సిమ్లోనే ఉండాలి, మళ్ళీ చెప్తున్నాను. హై ఫ్లేమ్లో పెడితే బయట కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా కుక్ అవ్వదు. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే నేను కుక్ చేసుకున్నాను. ప్యాన్ని అటు ఇటు తిప్పుతూ అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. అప్పుడే మనకి సైడ్స్ ఉన్న వాటికి కూడా హీట్ తగిలి చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు చూడండి, మంచిగా టర్న్ అయిపోతున్నాయి కదా. ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకున్నాను. ఇలా తిప్పుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యిని అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇక రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని అయితే బయటకు తీసుకుంటున్నాను. నాకు ఈ పొంగనాల ప్యాన్లో ఈ బాద్షాలు కుక్ అవటానికి ఒక 20 మినిట్స్ టైం అయితే పట్టిందండి. నిదానంగా 20 మినిట్స్ కుక్ చేసుకుంటే చక్కగా కుక్ అవుతాయి లోపల వరకు కూడా. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకాన్ని కొంచెం వేడి చేసి తెచ్చుకున్నానండి. దాంట్లో మనం ఇవి ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాద్షాలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం బాద్షాలన్నిటికీ కూడా ఈ పంచదార పాకం పట్టేలాగా పట్టించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాద్షాలన్నిటికి కూడా పంచదార పాకాన్ని పట్టించేసి బాగా కలిపి మూత పెట్టి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు నేను తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి రెగ్యులర్గా చేసుకునే బాద్షాలు లాగానే ఉన్నాయి, సేమ్ టు సేమ్. పంచదార పాకం మొత్తం పీల్చేసుకొని చక్కగా కుక్ అయిన పంచదార పాకాన్ని మొత్తాన్ని పీల్చేసుకున్నాయండి చక్కగాను. ఒక్కసారి మీరు ఈ బాద్షాలను అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియోకి ఒక్క చిన్న లైక్ చేయండి. అండ్ అలానే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much for watching my channel. Please subscribe and support my channel.